హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? మాకు ఇప్పుడు రంజాన్ స్టార్ట్ అయిన తర్వాత కువైట్లో వర్క్ కొంచెం తక్కువ ఉంటుందండి. తర్వాత ఈద్ దగ్గర చేసి వర్క్ చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. సో అప్పుడు అందరూ ఎక్కువ హెయిర్ స్టైల్ చేయించుకుంటారు. ఈద్ దగ్గర చేసి రంజాన్ హెయిర్ స్టైల్స్, ఇప్పుడు గిర్గియాన్ వస్తుంది కదా, గిర్గియాన్ హెయిర్ స్టైల్స్ కూడా చేయించుకుంటారన్నమాట. పిల్లలు బాగా ఎక్కువ హెయిర్ స్టైల్స్, గిర్గియాన్ హెయిర్ స్టైల్స్ అని రంజాన్ హెయిర్ స్టైల్స్ బాగా చేయించుకుంటారండి. సో వాళ్ళు వచ్చారంటే సడన్గా ఇలాంటి హెయిర్ స్టైల్స్ చూపిస్తారు. అందుకని మేము ముందుగానే ప్రాక్టీస్ అయ్యామంటే చేసేటప్పుడు వర్క్ కొంచెం ఈజీ అవుతుంది అన్నమాట. సో అందుకని ఇలా ప్రాక్టీస్ చేసుకుంటున్నాం ఫస్ట్గానే. అండ్ మెహందీ కూడానండి, మెహందీ కూడా బాగా పెట్టించుకుంటారు, హెయిర్ స్టైల్స్ కూడా బాగా చేయించుకుంటారు ఇక్కడ రంజాన్లోనే. సో నా హెయిర్ స్టైల్ ఎలా ఉన్నదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది రంజాన్ కువైట్లో చేసే హెయిర్ స్టైలు, ముస్లిం చేయించుకునేది ఎలా ఉందో కామెంట్ చేయండి నాకు. అండ్ నేను కొత్తగా ఛానల్ పెట్టానండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నేను మ్యాక్సిమం సలూన్ వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను, నాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎలా ఉన్నదో చెప్పండి నా హెయిర్ స్టైల్ నేను చేసింది రంజాన్ హెయిర్ స్టైల్ అన్నమాట. ఇది వచ్చేసి మా సలూను. టిక్టాక్లో కూడా ఇలా వీడియోస్ చేస్తూ పెడుతూ ఉంటామండి సలూన్వి, బట్ టిక్టాక్స్ ఇక్కడ అవ్వవు కదా, అందుకోసం అని చెప్పి.